హాయ్, హలో, నమస్తే. ఇది ఒక త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఈ వీడియోలో ఒక సూపర్ లగ్జూరియస్ ఫ్లాట్ మీకోసం చూపిస్తున్నాం. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. ఫ్లాట్ అయితే చాలా చాలా గ్రాండ్గా లగ్జరీగా ఉంటుంది. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మంచి వీడియోస్ మీకు చేరడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫ్లాట్లో వుడ్ వర్క్ సూపర్గా చేశారు. హాల్లో టీవీ పాయింట్ చాలా ఎక్సలెంట్గా చేశారు. అక్కడ షో పీస్ పెట్టుకోవటానికి ర్యాక్స్ ప్రొవైడ్ చేశారు. అలాగే glass door with panel lighting ఇచ్చారు. ఇలాంటి ఫ్లాట్స్ ఈ అపార్ట్మెంట్స్లో ఒక నాలుగు డిఫరెంట్ స్క్వేర్ ఫీట్స్లో అందుబాటులో ఉన్నాయి. ఒకటి పదిహేడు వందల ఎనభై తొమ్మిది స్క్వేర్ ఫీట్ ఫీట్ అలాగే ఇంకా పద్దెనిమిది వందల డెబ్బై స్క్వేర్ ఫీట్ మరియు రెండు వేల ఇరవై ఎస్ఎఫ్టీ రెండు వేల నూట పద్నాలుగు స్క్వేర్ ఫీట్స్లో ఉన్నాయి. బెడ్రూమ్స్ మూడు చాలా ఎక్సలెంట్గా చేశారు. ప్రతి బెడ్రూమ్లో కబ్బోర్డ్ వర్క్ చాలా మంచి కలర్ కాంబినేషన్స్తో చేస్తున్నారు. దీంట్లో గ్రూప్ బుకింగ్స్కి మంచి అవకాశం ఉంది. అంటే Brothers, sisters, friends ఇలా కలిసి బుకింగ్స్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఆలోచించి నాకు చెప్పండి. గ్రూప్గా తీసుకుంటే మీకే మంచి బెనిఫిట్ అని నా ఉద్దేశం. ఫ్లాట్స్ పూర్తిగా వుడ్ వర్క్తో ఇస్తున్నారు. కబోర్డ్ వర్క్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అన్ని ఫ్లాట్స్ తూర్పు ఫేసింగ్ తోనే ఉన్నాయి. C C cameras, generator, security entrance, మూడు లిఫ్ట్స్, కార్ పార్కింగ్ ఇస్తున్నారు. పిల్లలకు ఆడుకోవడానికి చాలా స్పేస్ ఉంది. త్వరపడండి. ఈ ఫ్లాట్స్ పూర్తిగా రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది. అటు పక్క ఏలూరు రోడ్కి, ఇటు పక్క బందర్ రోడ్కి ఆల్మోస్ట్ మధ్యలోనే ఉంటుంది. మహానాడు రోడ్కి చాలా దగ్గర. ప్రముఖ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్, ప్రముఖ స్కూల్స్కి చేరువలో ఉంటుంది ఈ ఫ్లాట్. ఇంట్లోకి వెళ్ళినప్పుడు మీరు కిచెన్ మరియు డైనింగ్ స్పేస్ని చూడగలరు. కిచెన్ మోడ్యులర్ శైలిలో ఇవ్వబడింది మరియు ప్లాట్ఫారం బ్లాక్ గ్రానైట్ రాయితో చేశారు.
ఇక్కడ మనం హ్యాండ్ వాష్ పాయింట్ మరియు వాష్ ఏరియాను కూడా చూడగలము. క్రోకరీ ఐటమ్స్ పెట్టేందుకు కబినెట్లు ఇవ్వబడ్డాయి. మూడు బెడ్రూములు అందుబాటులో ఉన్నాయి మరియు ఈ మూడు బెడ్రూములకు అటాచ్ బాత్రూంలు ఇచ్చారు. వార్డ్రోబ్లు వేర్వేరు కలర్ కాంబినేషన్తో తయారు చేస్తున్నారు. చాలా అందంగా తయారు చేసి ఇస్తున్నారు. అయితే ఈ ఫ్లాట్ ధర డెబ్బై లక్షలు బిల్డర్ ద్వారా చెప్పబడినదే మరియు ఇది నెగోషియబుల్ కూడా. మీరు ఈ ఫ్లాట్లలో ఆసక్తి కలిగి ఉంటే దయచేసి మాకు డైరెక్ట్గా మెసేజ్ చేయండి.